జాతీయ విద్యా విధానం ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు. అతిథి ఆచార్య జిపి రాజశేఖర్, ఉపకులపతి, ఆంధ్ర విశ్వవిద్యాలయం. పరిచయకర్త ఎన్ మణి.
శ్రోతలకు నమస్కారం. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో భారతదేశాన్ని అన్ని రంగాల్లోనూ ముందుండేలా చేయడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలోనే విద్యారంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు జాతీయ విద్యా విధానాన్ని తీసుకువచ్చింది. ఈ విద్యా విధాన అమలుని పరిశీలించడానికి, విద్యార్థులను ఉద్యోగ సృష్టికర్తలుగా మార్చడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే అంశంపై విశ్వవిద్యాలయాల ఉపకులపతులతో కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఒక సమావేశం నిర్వహించారు. అందులోని అంశాలపై మాట్లాడేందుకు మనతో ఉన్నారు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య శ్రీ జిపి రాజశేఖర్ గారు. వీరిని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తూ, సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఇటీవలే మన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దాదాపు యాభై విశ్వవిద్యాలయాల ఉపకులపతులతో కలిపి ఒక ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ జాతీయ విద్యా విధానం అమలు, పరిశీలన ఎలా జరుగుతోంది, అందులో విశ్వవిద్యాలయాల పాత్ర ఎంతవరకు ఉండాలి, ఏ విధంగా వారి సహకారం ఉండాలి అనే అంశంపై ఈ కార్యక్రమంలో ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ భారతదేశ ఉన్నత విద్యా వ్యవస్థ ప్రాథమిక పరివర్తన చెందింది అన్నారు. ఈ పరివర్తన ఏ విధంగా చెందింది అనేది మీ మాటల్లో వివరిస్తారా?
భారతీయ విద్యా వ్యవస్థ పరివర్తన చెందింది అని ఆయన అనడంలో ఉద్దేశ్యం నాకు తోచింది ఏంటంటే, ఒకే మూస పద్ధతిలో విద్యా వ్యవస్థ వెళ్తూ చాలా ఏళ్ల తర్వాత ఈ ప్రస్తుతం విద్యా వ్యవస్థ ఎలా ఉంది, కొత్త రూపకల్పన చేద్దామని విద్యావేత్తలు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అందరూ సమాలోచన చేసి మనకు వచ్చింది జాతీయ విద్యా విధానం. బహుశా ఆయన పరివర్తన అనడంలో ఉద్దేశం ఈ మూస పద్ధతిలో వెళ్లే దాన్ని పలు రకాలుగా విద్యార్థులకి వాళ్లకు నచ్చిన విధంగా వాళ్లకు నచ్చిన అంశంపై చదువుకునే అవకాశం, ఒకవేళ ఒక స్ట్రీమ్లోకి వెళ్ళాక వాళ్ళకి రెండో స్ట్రీమ్లో అవగాహన ఉండి ఆసక్తి ఉంటే దీని నుంచి వేరే స్ట్రీమ్లో కూడా చదువుకునే అవకాశం, ఇటువంటి ఫ్లెక్సిబిలిటీ కల్పించే డాక్యుమెంట్ మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీలో పొందుపరచడం జరిగింది. అందుకని ఇది ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఉన్నత విద్యలో అనేక మార్పులకి నాంది పలుకుతుందనే ఉద్దేశంతో ఆయన అని ఉంటారని.
ఓకే సార్, అలాగే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఏదైతే ఉందో దాన్ని యాభై శాతానికి పెంచాలి అనే ఒక లక్ష్యం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ లక్ష్య సాధనకి యూనివర్సిటీస్, కళాశాలలకు ఏ విధంగా దోహదపడాలండి?
ఇప్పుడు మనకి భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్న జనాభాలో ఎంతమంది ఉన్నత విద్యకి వెళ్తున్నారు అన్నది పర్సంటేజ్ రూపంలో తీసుకున్నట్లయితే అది మనకి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియోలోకి వస్తుందండి. దీన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి ఫిఫ్టీ పర్సెంట్కి తీసుకువద్దాం అనేసి లక్ష్యం. సో దీన్ని మనం సాధించాలి అంటే ఒక వ్యక్తి వలన, ఒక సంస్థ వలన అయ్యేది కాదు. అందరూ సమిష్టిగా కృషి చేయాలి. ఎలా చేయాలంటే ఇప్పుడు మనం ఉన్నత విద్యకి పట్టణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు కొంతవరకు అవగాహన ఉండి, వాళ్ళ తల్లిదండ్రులు, బంధువర్గం, విద్యావేత్తలు, ఉద్యోగస్తులు ఉండి వాళ్ళ ద్వారా ఉన్నత విద్యపై అవగాహన ఉండి వాళ్ళు కొద్దిమంది యూనివర్సిటీస్ హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడం జరుగుతుంది. కానీ మన భారతదేశంలో గ్రామీణ ప్రాంతాలు చాలా ఉన్నాయి. మనం విశాఖపట్నం చూసుకున్నట్టయితే విశాఖపట్నంకి ముప్పై కిలోమీటర్ల దూరంలో వెళ్తే ఆ మధ్య నేను ఒక కార్యక్రమంలో ఐదు వందల మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులతో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు ఐదు వందల మందిలో కనీసం నాలుగు వందల మంది మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ చదువుతున్నారు వాళ్ళ కుటుంబం నుంచి. అంటే మీరు పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
అవునండి. ఎస్.
అందువలన వాళ్ళని మనం ఉన్నత విద్యకి తీసుకురావాలి అంటే యూనివర్సిటీస్ వాళ్ళ కరికులంని ఫ్లెక్సిబుల్గా రూపొందిస్తూ అవగాహన సదస్సులు నిర్వహించాలి. ఉన్నత విద్యకి అవకాశాలు ఎక్కడున్నాయి, ఉన్నత విద్యకి అవకాశాలకి మార్గాలు ఏమిటి అని ముందే వాళ్ళని మనం సమాయత్తపరచాలి. ఎందుకంటే ఉన్నత విద్యలో చేరాలంటే ప్రతిదానికి ఒక పరీక్ష ఉంది, ప్రవేశ పరీక్ష ఉంది. ఆ ప్రవేశ పరీక్ష గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం ద్వారా వాళ్ళు ఆ ప్రవేశ పరీక్షకి సమాయత్తమై అందులో పాల్గొని ఉత్తీర్ణులై ఈ ఉన్నత విద్యకు రావడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు మనకి పాలిటెక్నిక్ తీసుకుందాం. పాలిటెక్నిక్ విద్యార్థులు లాటరల్ ఎంట్రీలో బీటెక్ వచ్చే అవకాశం, అంటే అది కూడా కొంత వాళ్ళకి పాలిటెక్నిక్తో ఆగిపోకుండా ఉన్నత విద్యకు రావడానికి అవకాశం కలుగుతోంది. మనం ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో అనేక కార్యక్రమం రూపకల్పన జరగడం జరిగింది. విద్యార్థులు ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు వాళ్ళకి కుటుంబ కారణాల దృష్ట్యా ఆగిపోయి ఉన్నవాళ్ళు తర్వాత మళ్ళా ఉన్నత విద్యలోకి ఎలా రాగలరు అన్నవి వివిధ రకాల కార్యక్రమాలు పొందుపరచడం జరిగింది. వీటన్నిటిపై యూనివర్సిటీస్, కళాశాలలు అవగాహన సదస్సులు నిర్వహించి విద్యార్థుల్ని సమాయత్తపరిస్తే మనకి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అన్నది టార్గెట్కి మనం రీచ్ అవడానికి అవకాశం ఉంటుందండి.
సార్, యాక్చువల్గా ఈ కేంద్ర ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్న ఈ జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో దాని ప్రధాన లక్ష్యం ఏంటండి?
ముఖ్యంగా ఇప్పటి వరకు మనకున్న విద్యా వ్యవస్థ చూసినట్టయితే కుటుంబంలో మన బంధువర్గంలో ఇద్దరు ఒక పర్టికులర్ స్ట్రీమ్కి వెళ్ళారంటే మిగిలిన వాళ్ళు కూడా మూస పద్ధతిలో అదే స్ట్రీమ్కి వెళ్ళడం జరుగుతుంది.
ఎస్.
ఎందుకు వెళ్ళాలి, నాకు ఇందులో ఇంట్రెస్ట్ ఉందా, అబ్బాయికి అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందా అని తల్లిదండ్రులు కూడా కొంత ఆగి దాని మీద చర్చించి ముందుకు వెళ్ళే పరిస్థితి కనపడలేదు. దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో కొంత బ్యాలెన్స్ తప్పుతుంది. సమాజంలో ఒకే స్ట్రీము విద్యార్థులు ఎక్కువైనా కూడా ఆపర్చునిటీస్ ఉండవు. అదేవిధంగా వేరే చోట స్కిల్ గ్యాప్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఫండమెంటల్ సైన్సెస్ తీసుకున్నట్టయితే దానిలో మనం ఇరవై ముప్పై ఏళ్ల క్రితం సాధించిన విజయాలు ఇప్పుడు తగ్గుతున్నాయి. ఇది దేశమంతా పరిస్థితిలా. విద్యార్థికి ఇందులో ఆసక్తి ఉందా లేదా అన్నది మనం విద్యార్థిని అడగటం లేదు. తల్లిదండ్రులు కానీ కుటుంబ పెద్దలు కానీ వాళ్లే నిర్ణయం తీసుకుని నువ్వు ఇది చదువు అని విద్యార్థి మీద రుద్దే పరిస్థితి ఈనాటికి ఉందండి. దాని నుంచి బయటకు వచ్చి ఈ మూస పద్ధతి నుంచి ఎలా రావాలి అన్నది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పొందుపరచుంటారు. సో దీని ముఖ్యోద్దేశం ఆత్మ, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఆత్మ ఏంటంటే holistic education should be holistic.
హ్మ్.
అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లోని ఆలోచించి మనకి ఏది మంచిది అని తెలుసుకుని ఒక చోట నుంచి ఇంకొక చోటకి మనకు ఆసక్తి ఉంటే దానికి రావడానికి కూడా అనువుగా వెసులుబాటు కల్పించారు. ఇంకొక విషయం ఏంటంటే మల్టీ డిసిప్లినరీ. సపోజ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎవరన్నా చదువుతున్న వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్లో ఆసక్తి ఉంటే వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్లో కూడా కోర్సెస్ చేసే విధంగా ఫ్లెక్సిబిలిటీ, ఇన్నోవేటివ్. ఎందుకంటే మనం ప్రస్తుతం ఎక్కువ థియరిటికల్ ఫోకస్ ఉండడం వలన విద్యార్థులు చదువుతున్నారు, కానీ అప్లికేషన్కి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది, ఇన్నోవేషన్కి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కరికులంలో భాగంగా ఇన్నోవేషన్ ఎలా రూపొందించాలి అది కూడా ఎన్ఈపిలో భాగం ఉంది. ఇంకొక ముఖ్యమైనది Indian knowledge systems. Indian knowledge సిస్టమ్స్లో మనకి కొన్ని వేదిక్ మ్యాథమెటిక్స్ అయితేనేమి అటువంటివి కొన్ని ఉన్నాయి. అవి మనం తెలుసుకుని ఇప్పటి సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్స్ ద్వారా ఈ రెండిటికి అనుసంధానపరిచి మనం ఎలా ముందుకు వెళ్ళొచ్చు అదండి. ఇంకొక ముఖ్యమైన ఆస్పెక్ట్ ఎన్ఈపి ఏం చెప్తోందంటే learn how to learn. First student ఎలా నేర్చుకోవాలన్నది వాళ్ళు నేర్చుకోవాలి. ఇంకొక ముఖ్యమైన ఆస్పెక్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీరు అడిగారు కాబట్టి, మనకి ఇప్పటి వరకు ఒక జనరల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అంటే బీఎస్సీ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే, లేకపోతే మ్యాథ్స్ ఆనర్స్ అంటే మ్యాథమెటిక్స్, బీటెక్ కంప్యూటర్ సైన్స్ అంటే కంప్యూటర్ సైన్స్ చెప్తూ ఉంటారు. థియరీ ఒక ల్యాబ్ అలా అవుతూ ఉంటాయండి. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇంటర్న్షిప్ అనే ప్రోగ్రామ్ ఒకటి వచ్చింది. ఇప్పుడు ఎన్ఈపిలో భాగంగా నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ అని తీసుకొచ్చారు. ఈ నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్లో త్రీ యాక్సెస్ ఉంది. ఫస్ట్ యాక్సెస్ జనరల్ ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు మనం జరుగుతుంది. రెండో యాక్సెస్ వొకేషనల్ ఎడ్యుకేషన్, మూడో access experiential learning. First axis general education అంటే మన కరికులంలో భాగంగా చదువుకునేది. రెండోది వృత్తి విద్య రిలేటెడ్, మూడోది మీరు ట్రైనింగ్ అనుభవించి నేర్చుకునే. సో ఎడ్యుకేషన్ ఈ మూడు యాక్సెస్ ద్వారా మనం నేర్చుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అంటే డిగ్రీ జనరల్ ఎడ్యుకేషన్ ద్వారానే డిగ్రీ ఇవ్వక్కర్లేదు. కొంత భాగం వొకేషనల్ నేర్చుకుని, కొంత భాగం ఎక్స్పీరియన్షియల్ నేర్చుకుని మొత్తం అన్ని కలిపి డిగ్రీ ఇవ్వచ్చు. ఇది నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ అని తీసుకొచ్చింది. ఇది ఎన్ఈపిలో మేజర్ కాన్సెప్ట్ అండి.
సార్, ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా మల్టీ డిసిప్లినరీ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదంటే హోలిస్టిక్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇన్నోవేటివ్ ఎడ్యుకేషన్, వీటితో పాటు ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది నెక్స్ట్ జెన్ ఎమర్జింగ్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో ఈ నెక్స్ట్ జెన్ ఎమర్జింగ్ ఎడ్యుకేషన్ పద్ధతి ద్వారా ఎటువంటి జనరేషన్ మనకి ముందుకు వస్తారు అని మీరు అనుకుంటున్నారు?
శాస్త్రీయ పద్ధతుల ద్వారా నేర్చుకున్న జనరేషన్స్ ఇప్పుడు మా ఇప్పుడు నెక్స్ట్ జెన్ ఎడ్యుకేషన్ అంటే సింపుల్ ఎగ్జాంపుల్, మీకు మార్కెట్లో ఒక కొత్త స్మార్ట్ ఫోన్ వచ్చిందనుకో, అది ఇప్పుడు మా జనరేషన్స్ ఎవరన్నా అది ఎలా పనిచేస్తుంది ఏంటి దాన్ని మాన్యువల్ చూడాలి, చదవాలి, లేకపోతే దాని గురించి ఏదో తెలుసుకోవాలి అని చాలా సమయం తీసుకుని చేస్తూ ఉంటారు. అదే ఇప్పుడు జనరేషన్ విద్యార్థులు ఒక పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లడికి అది ఇచ్చినట్లయితే వాళ్ళు ఒక అరగంటలో దాని గురించి తెలుసుకుని మొత్తం చెప్పగలిగే పరిస్థితిలో ఉన్నారు. అంటే ప్రొసీజర్ తెలియకపోయినా అప్లికేషన్ ఎలా చేయగలుగుతున్నాం అన్నది ఇప్పుడు నెక్స్ట్ జెన్లో ఉందండి పరిస్థితి. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే క్యాలిక్యులేటర్. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్లో ఏదైనా ఒక ప్రాబ్లం ఉందనుకోండి, అది ఒక పద్ధతి ప్రకారం క్యాలిక్యులేట్ చేయాలి. ఆ పద్ధతి ఏమిటన్నది కంప్యూటర్లో కోడింగ్ చేసి చేస్తాం. కానీ ఇప్పుడు జనరేషన్ ఒక సాఫ్ట్వేర్ ఉంటే ఆ సాఫ్ట్వేర్ మనకి పని చేస్తుంది కదా, ఆ పద్ధతి మాకు తెలియక్కర్లేదు అన్నది ఒకటి. సో అంటే మనం ఈ రెండు బేరీజ్ వేసుకున్నట్టయితే, సో ఇప్పటి జనరేషన్లో టెక్నాలజీస్ బాగా ర్యాపిడ్గా రావడం వలన టెక్నాలజీ ఇన్వెన్షన్ అందులో ఏ కాన్సెప్ట్ ఉంది అని తెలుసుకోకుండా యూస్ చేసుకుని ముందుకు వెళ్ళగలిగే స్థితిలో ఇప్పుడు జనరేషన్ ఉన్నారు. అది తప్ప ఒప్ప అని మనం చెప్పడం కష్టం. ఎందుకని ఇప్పుడు ఒక టాస్క్ తొందరగా చేయాల్సిన అవసరం ఉంది. చేయడంలో ఈ సాఫ్ట్వేర్ వాడడానికి ఏం మెథడ్ వాడారు అన్నది విద్యార్థికి సంబంధం లేదు. ఇప్పుడు అది వాడి మనం రిజల్ట్స్ ఇస్తున్నామా లేదా అన్నది. సో ఈ ర్యాపిడ్ గ్రోత్ వలన ఇటువంటివి కొన్ని ఉంటాయండి. అందువలన మనం వాళ్ళకి హెచ్చరించవలసింది ఏంటంటే ఫండమెంటల్స్ కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. నెక్స్ట్ జెన్ మీరు తీసుకునే కెరియర్ ప్రకారం మీరు మౌల్డ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ అప్లికేషన్స్ వాడే కెరియర్లోనే ఉంటే ఈ approach okay. Next gen technology ఒకటి తర్వాత ఒకటి నేర్చుకుని ముందుకు వెళ్తూ, అదే మీరు ఇన్వెన్షన్కి వరకు వస్తే మీరు మధ్యలో కొంత ఫండమెంటల్స్ తెలుసుకోవాలి. అసలు ఇది ఇది ఎలా కనిపెట్టారు, ఇది ఏ సందర్భంలో కనిపెట్టారు, దీని థీరీ ఏమిటుంది, అది తెలుసుకుని దానిని వేరే కాన్సెప్ట్స్కి అన్వయించుకోగలమా ఈ థీరీని, అది కూడా కొంచెం తెలుసుకుంటే ఇన్వెన్షన్స్కి ఇంకా ఛాన్స్ పెరుగుతుందండి.
రైట్ సార్, అలాగే ఇప్పుడు రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ దార్శనికత సాధించడానికి యూనివర్సిటీస్ అన్నీ కలిపి ఒక వ్యూహాత్మక పత్రాన్ని సిద్ధం చేసుకోవాలి అన్నారు ధర్మేంద్ర ప్రధాన్. ఈ వికసిత్ భారత్ సాధనకి విశ్వవిద్యాలయాలు ఏ విధంగా సహాయకారిగా ఉంటాయండి?
ఇప్పుడు మనం Viksit Bharat twenty forty seven అండి. సో దీనికి సంబంధించి వికసిత్ భారత్ లక్ష్యాలు ఏంటంటే economic growth, social progress, environmental sustainability, good governance. అంటే సుపరిపాలన, పర్యావరణ సమతుల్యత, సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి. ఈ అంశాలు మనకి ఇంపార్టెంట్ వికసిత్ భారత్లో. అదేవిధంగా ఈ వికసిత్ భారత్లో మేజర్ మన భారతదేశంకి వచ్చేసరికి యంగ్ ఇండియా. ఇప్పుడు మన దేశంలో అత్యధిక యువత పాపులేషన్ ఉంది. సో వికసిత్ భారత్లో కాల్ ఏంటంటే మీకున్న ఐడియాస్ ఏమున్నాయో మీరు షేర్ చేసుకోండి అని యువతకి కాల్ ఇచ్చారు. సో దానికి అనుగుణంగా విశ్వవిద్యాలయాలు ఇన్నోవేషన్ సెంటర్స్, స్కిల్ సెంటర్స్ ఎక్కువ డెవలప్ చేసి కరికులం చదివాక మీరు ఇన్నోవేషన్ స్కిల్ నేర్చుకోండి అనే కంటే కరికులంలో భాగంగానే స్కిల్ నేర్చుకోవాలి, కరికులంలో భాగంగానే ఇన్నోవేషన్ చేయాలి. ఎందుకు చేయాలి? ముఖ్యంగా Viksit Bharat twenty forty seven ఎందుకు అన్నామంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా టెక్నాలజీ ఇండిపెండెన్స్ తెచ్చుకోగలగాలి. అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనం కనీసం హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా fifty percent, sixty percent, seventy percent అయినా సరే టెక్నాలజీ ఇంపోర్టింగ్ కాకుండా మనకి మనం టెక్నాలజీ డెవలప్ చేసుకునే కండిషన్లో ఉండాలి అన్నది ముఖ్య ఉద్దేశం. Technology vision twenty forty seven అది వికసిత్ భారత్లో ఒక భాగం. సో ఈ technology vision twenty forty seven achieve చేయాలి అంటే ఇప్పుడు మన విద్యార్థుల్ని, మన సమాజాన్ని నాలుగు వర్టికల్స్ ఇందాక చెప్పినట్టుగా ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, పర్యావరణ సమతుల్యత, సుపరిపాలన, వీటికి మనం రావాలి అంటే తప్పకుండా మన విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలి. కరికులంలో భాగంగా స్కిల్ డెవలప్ చేయాలి, కరికులంలో భాగంగా ఇన్నోవేషన్ డెవలప్ చేయాలి. చేసినట్లయితే తప్పకుండా విద్యార్థులు ఉద్యోగం చేయడమే కాకుండా కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి టెక్నాలజీని డెవలప్ చేసే విధంగా. ఇంకొక ముఖ్య component technology vision twenty forty సెవెన్లో మీకు ఊహకందని టెక్నాలజీ గురించి మీరు పొందుపరచండి. అది ఎలా వస్తుందని మీ తర్వాత. అంటే మీరు నేను రెండు వేల ముప్పై ఐదు నాటికి ఫ్లయింగ్ కార్లో వెళ్ళాలి, ఇక్కడ నుంచి నేను రాజమండ్రి, దానికి టెక్నాలజీ రావాలి. ఇప్పటికి రీసెర్చ్ లేకపోయినా, దాని గురించి జరగకపోయినా అటువంటివి మీరు ఊహించి పొందుపరచండి. అది technology vision twenty forty seven అండి. సో నీతి ఆయోగ్ వాళ్ళు మొత్తం టెక్నాలజీ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని మానిటర్ చేస్తున్నారు, ఒక డాక్యుమెంట్ పొందుపరుస్తున్నారు. ఇది వికసిత భారత్లో భాగంగా ఇటువంటి ముందుకు తీసుకువెళ్ళాలి. అదే
సార్, ఇప్పటికే పన్నెండు వందలకి పైగా విశ్వవిద్యాలయాలతో, నలభై ఆరు వేలకు పైగా కళాశాలలతో భారతదేశ విద్యా వ్యవస్థ అనేది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద విద్యా వ్యవస్థల్లో ఒకటిగా ఉంటుంది. ఈ ఘనత వెనక ఉండే కృషిని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇది చాలా మహత్తర కార్యక్రమం. ఎందుకంటే సువిశాల భారతదేశంలో ఎడ్యుకేషన్ అన్నది సమతుల్యత లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలు కానీ ఉపాధ్యాయులు ఉండవలసిన రేషియోస్, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, విశ్వవిద్యాలయాల సంఖ్య తక్కువగా ఉంటూ అలా ఉన్నప్పుడు even central fund institutions like I I Ts అటువంటివి కూడా ఏడో ఎనిమిదో ఉండేవి. ఒకేసారి గవర్నమెంట్ రిఫార్మ్స్ తెచ్చి ఎక్కువ ఐఐటీస్ ఉండాలి అని ఐఐటీస్ సంఖ్య పెంచడం జరిగింది. అప్పుడు తప్పకుండా చాలామంది ఇంత నంబర్ ఆఫ్ ఐఐటీస్ ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు కష్టమేమో సస్టైనబిలిటీ, ఎంతమందికి ఫ్యాకల్టీ ఎక్కడి నుంచి వస్తుంది, ఇటువంటి చర్చ జరిగిందండి. ఆ తర్వాత గవర్నమెంట్ ముందుకు వెళ్ళింది. అలాగే గవర్నమెంట్ రిఫార్మ్స్ వలన ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషను అగ్రెసివ్గా జరిగి కళాశాలలు యూనివర్సిటీలుగా, డీమ్డ్ టు బి యూనివర్సిటీలుగా రావడం జరిగింది చాలా ఏళ్ళ నుంచి ఉన్న కళాశాలలో. అంటే ఓవరాల్గా expansion of government institutes, expansion of private institutes అన్నది గవర్నమెంట్స్ ఇనిషియేషన్ తీసుకున్నాయి. దానికి అనువుగా ప్రైవేట్ సెక్టర్ కూడా ఈక్వల్లీ రెస్పాండ్ అయింది. వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి వెంట వెంటనే ఈ కొత్త కోర్సులు ఎలా పెట్టాలి దానిపై వాళ్ళు కూడా సమాయత్తమై ఒక యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీలో ఏ ఏ బ్రాంచ్లు పెట్టాలి అని వాళ్ళు కూడా ర్యాపిడ్గా అయ్యి ఈరోజు మనం భారతదేశంలో ఎక్కువ యూనివర్సిటీల సంఖ్య పెరిగింది. దానికి తగ్గట్టుగా మన విద్యా వ్యవస్థ, కుటుంబాలు కూడా రెస్పాండ్ అయ్యి, ఫ్యామిలీస్ కూడా రెస్పాండ్ అయ్యి ఇది ఎక్స్పాండ్ అవడం జరిగిందండి. సో క్రెడిట్ గవర్నమెంట్కి ఇవ్వాలి, ప్రైవేట్ ఇండస్ట్రియలిస్ట్ ఇవి పెట్టిన వాళ్ళకి ఇవ్వాలి, అలాగే సమాజానికి కూడా కొంత క్రెడిట్ ఇవ్వాల్సి ఇంకొక క్రెడిట్ ఎవరికి ఇవ్వాలంటే విద్యా వ్యవస్థని ఒక ఇండస్ట్రీగానే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్గా చూసే సంస్థలు కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా మనం వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాలి.
మారుతున్న విద్యా ప్రమాణాలకి అనుగుణంగా ఆచార్యులు కావచ్చు, లేదంటే ఉపాధ్యాయులు కావచ్చు, అధ్యాపకులు వీరు కూడా మారాలి. మరి వీరికి ఏ విధంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుందండి?
తప్పకుండా అండి, ఇది ముఖ్యమైన అంశం అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు ర్యాపిడ్ టెక్నాలజీస్ వస్తున్నాయి, జనరేషన్ ర్యాపిడ్గా ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసరికి విద్యార్థి ఫండమెంటల్స్లో వీక్ అయి ఉండొచ్చు, కానీ టెక్నాలజీ యూసేజ్లో అడ్వాన్స్డ్గా ఉన్నారు. ఆ రకంగా ఒక విద్యార్థి ఆ మైండ్ సెట్తో క్లాస్ రూమ్లోకి వచ్చేసరికి ఉపాధ్యాయుడు దానికి తగ్గట్టుగా సమాయత్తం అవ్వకపోతే కొంచెం ఇబ్బందులు వస్తాయి. దానికి ఏం చేయాలంటే ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్. ఇప్పుడు ఎన్ఈపిలో ఇంకొక ముఖ్యాంశం ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్. ప్రతి యూనివర్సిటీ, ప్రతి కళాశాలలో ఉపాధ్యాయులకి development programs, short term course అంటారు, లేదంటే faculty development programs government different ministries ద్వారా అగ్రెసివ్గా సపోర్ట్ చేస్తున్నారండి. ప్రతి విశ్వవిద్యాలయం ఉన్నంతలో ఇటువంటి ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి ఉపాధ్యాయుల స్కిల్ని ఎన్హాన్స్ చేసే విధంగా ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా ఇప్పుడు ఒక కొత్త కోర్సు యూనివర్సిటీలో పెట్టమని వస్తుంది, కానీ దానికి సరిపడా ఉపాధ్యాయులు ఉండకపోవచ్చు. కానీ ఉన్న వాళ్ళనే దానికి దగ్గరగా ఉన్న ఉపాధ్యాయుల్ని ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి ఆ కోర్సు చెప్పడానికి మనం రెడీ చేయాలి. ఇంకొకటి ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ప్రస్తుతం భారతదేశం అంతా ఫ్యాకల్టీ సమస్య పెద్దగా ఉంది. సో దానికి దృష్టి పెట్టి ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ చేసుకోవడం, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ విరివిగా నిర్వహిస్తూ ఫ్యాకల్టీని సమాయత్తపరచడం.
సార్, ఇప్పుడు ప్రస్తుత సినారియో ఏంటి అంటే ఫైనల్ ఇయర్ అవ్వగానే ప్లేస్మెంట్స్ వస్తాయా, వెంటనే సిటీసీ ఎంత, ప్యాకేజ్ ఎంత, ఇటు స్టూడెంట్ మనోభావం అలాగే ఉంటుంది, పేరెంట్స్ కూడా ఇమీడియట్ గా ఎంత ప్యాకేజ్తో మా వాడు ముందుకు వెళ్తున్నాడు, మా అమ్మాయి ముందుకు వెళ్తుంది, ఇదే ఆలోచన పద్ధతి కొనసాగుతుంది. అయితే ధర్మేంద్ర ప్రధాన్ గారు మొన్న చెప్పింది ఏమిటంటే దీని నుంచి బయటపడాలి, విద్యార్థులు జాబ్ సీకర్స్గా కాదు జాబ్ క్రియేటర్స్, ఉద్యోగాలు కల్పించే విధంగా తయారవ్వాలి అన్నారు. ఇది ఏ విధంగా సాధ్యపడుతుందండి?
దీనికి ముఖ్యంగా వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు తల్లిదండ్రులు వారి కలల్ని పిల్లలపై రుద్దుతున్నారు. ఇది ముఖ్యమైన సమస్య. దీనివలన వచ్చిన ఇంకొక పెద్ద ఇబ్బంది ఏంటంటే విద్యార్థుల్లో ఉన్న ఇన్నోవేషన్, వాళ్ళ డ్రీమ్స్ని మనం ఒక రకంగా మనం అణచివేస్తున్నామేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే మనకంటే వచ్చే జనరేషన్స్ అడ్వాన్స్డ్గా ఉన్నాయి, వాళ్ళ ఇంటలెక్చువల్ క్యాపబిలిటీస్ కూడా కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటున్నాయి. సో అందువలన తల్లిదండ్రులు స్టూడెంట్స్ ఆస్పిరేషన్స్, డ్రీమ్ బిగ్ అన్న వాటికి సపోర్ట్ చేసే విధంగా ఉంటే తప్పకుండా స్టూడెంట్స్ వాళ్ళ సొంత నిర్ణయాలతో ఈ కోర్సులో ఎలా ఉంది, ఇది చేస్తే ఏంటి ఆపర్చునిటీస్, ఇప్పుడు ఈ అడ్మిషన్ సిటీసీ ఈ రెండిట్లోనే మోస పద్ధతిలో స్టూడెంట్ని అక్కడ లాక్ చేసేస్తున్నాను. స్టూడెంట్స్కి అవగాహన శక్తి ఉంది. కానీ మన ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులు వాళ్ళకి ఇచ్చే గౌరవం వాటి వలన తల్లిదండ్రులు ఇది చదవాలి అంటే పిల్లవాడు ఎనిమిదో క్లాసు తొమ్మిదో క్లాస్ నుంచి అలా ట్యూన్ అయిపోయి ప్రవేశ పరీక్ష ఒక కోర్సులో జాయిన్ అవడం, ఆ కోర్సు అయిపోయిన వెంటనే ఒక ప్యాకేజ్తో ఆ కంపెనీలో జాయిన్ అవడం, ఇదే పద్ధతి జరుగుతుంది.
ఎస్.
సో ఇప్పుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు సిటీసీ ప్యాకేజ్ కాకుండా ఎంటర్ప్రినర్స్గా తీర్చిదిద్దాలి. ఎంటర్ప్రినర్స్గా ఎప్పుడవుతారండి? వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి నువ్వు తీసుకునే కోర్సు ఏదో కంపెనీలో ఉద్యోగానికి కాకుండా నేర్చుకుని నువ్వు నిజంగా ఇందులో ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఆ కోర్సు అయ్యేసరికి ఆ విద్యార్థికి ఏదో ఒక మంచి ఆలోచన ఉండి ఇందులో నేను ఒక చిన్న ఇండస్ట్రీ స్టార్ట్ చేసా, కంపెనీ స్టార్ట్ చేసో, లేదంటే ఒక గ్రూప్ ఆఫ్ విద్యార్థులు మిత్రులు కలిసి స్టార్ట్ చేసి మనం ఉద్యోగంలో చేరే కంటే ఎంటర్ప్రినర్గా ఎలా ఎదగాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితి. ఈ కల్చర్ ఇప్పుడిప్పుడు పెరుగుతోంది. తల్లిదండ్రులు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే, అంటే అందరు తల్లిదండ్రులు సపోర్ట్ చేయలేరు, ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో ఎంతో శ్రమతో చదివిస్తారు కాబట్టి వెంటనే వాళ్ళ పిల్లలు ఉద్యోగంలో చేరి కుటుంబాన్ని సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళు కాకపోయినా కొంతలో కొంత ఆర్థికంగా సమతుల్యత ఉండి కుటుంబంలో వెంటనే పిల్లవాడు ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు అన్న అన్నవాళ్ళు తప్పకుండా వాళ్ళ పిల్లల్ని ఇటువంటి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళ ఆస్పిరేషన్స్ ప్లాన్స్కి మనం సపోర్ట్ చేస్తే తప్పకుండా ఇటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ తయారవుతారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ అన్న కార్యక్రమం తీసుకెళ్తున్నారు.
అవునండి.
సో తప్పకుండా ఇటువంటివి అంటే పాసిబుల్, ఎప్పుడు పాసిబుల్ అంటే ఉన్నంతలో పేరెంట్స్ వెంటనే సంపాదించక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చూ సాంప్రదాయ ఆవిష్కరణలకి అవకాశం ఉంటుంది.
రైట్. సార్, అలాగే జాతీయ విద్యా విధానంలో మాతృభాషకు ఎంతవరకు ప్రాధాన్యతనిచ్చారు? అలాగే మాతృభాష యొక్క ప్రాధాన్యత గురించి మీ మాటల్లో వివరిస్తారు.
ఫస్ట్ మీరు ముందర అడిగిన దానికి జాతీయ విద్యా విధానంలో మాతృభాషకి ఎంతవరకు ప్రాముఖ్యత ఇచ్చారు? జాతీయ విద్యా విధానంలో మాతృభాషకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రామీణ విద్యార్థులు చాలా వరకు వాళ్ళ మాతృభాషలో చదువుకుని ఉన్నత విద్య విశ్వవిద్యాలయాలకు వచ్చినప్పుడు ఒక్క సంవత్సరం అన్నా కనీసం వాళ్ళకి మనం మాతృభాషలో కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసే ఫెసిలిటీ ఏమన్నా ఉందా అని ఆలోచించి ఎన్ఈపిలో భాగంగా developing subjects in vernacular languages అని పెట్టారు. అంటే మనం ఒక స్టూడెంట్ ఉన్నత విద్యకు వచ్చినప్పుడు జనరల్గా ఇంగ్లీష్లో మనం పాఠాలు చెప్తాం, కానీ కోర్స్ కంటెంట్ మాడ్యూల్స్ అక్కడ ఆ విశ్వవిద్యాలయంలో ఉన్న విద్యార్థుల సంఖ్యను బట్టి, లేదు మీకు ఇన్ని ఒక పది సంవత్సరాలుగా మీరు అక్కడ స్టూడెంట్స్ సంఖ్య ఎలా ఉంది అనే డేటా తీసుకుని మాడ్యూల్స్, ఎందుకంటే ఉన్నత విద్యా సంస్థల్లో రకరకాల రాష్ట్రాల నుంచి పనిచేసే వాళ్ళు ఉండొచ్చు. ఈ మాడ్యూల్స్ తెలుగులో, ఇంగ్లీష్లో, కన్నడ, హిందీ, ఏ లాంగ్వేజ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఒక మాడ్యూల్స్ తయారు చేసి క్లాస్ రూమ్లో ఇంగ్లీష్ చెప్పడం జరుగుతుంది. ఈ మాడ్యూల్స్ వాళ్ళకి ఇచ్చి మీరు ఇవి చదువుకోండి అని ఒక మెంటర్ని పెట్టి డెవలప్ చేయమని ఉందండి. ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూట్స్లో వర్నాక్యులర్ లాంగ్వేజ్ అంటే మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఈ కోర్స్ కంటెంట్ని తయారు చేయడం అన్నది బాగా అగ్రెసివ్గా జరుగుతుందండి.
ఓకే.
సో ఇది తప్పకుండా ఎన్ఈపిలో భాగం. విశ్వవిద్యాలయాలు కూడా రెస్పాండ్ అయ్యి చేస్తున్నాయండి. ఇది ముఖ్యంగా ఎక్కడ అవసరం అంటే సెంట్రల్ ఫండ్ ఇన్స్టిట్యూట్లో అవసరం. ఎందుకని సెంట్రల్ ఫండ్ ఇన్స్టిట్యూట్స్లో వివిధ రాష్ట్రాల విద్యార్థులు అక్కడ ప్రవేశం ఉంటుంది కాబట్టి. ఇంకా రెండవ ప్రశ్న, మీరు మాతృభాష ఎంతవరకు అవసరం? మాతృభాష నా ఉద్దేశంలో మాతృభాష తప్పకుండా అవసరం. ఎందుకంటే అట్లీస్ట్ నా జనరేషన్ వరకు తీసుకున్నట్టయితే మేము కొంతవరకు తెలుగు ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియం చదువుకుని తర్వాత ఇంగ్లీష్ మీడియంకి వచ్చిన వాళ్ళం. వాళ్ళకి ఈ జనరేషన్, నా జనరేషన్ చాలామందితో ఇంటరాక్ట్ అయితే, అంటే అటు ఐదు సంవత్సరాలు ఇటు ఐదు సంవత్సరాలు చూసినట్టయితే వీళ్ళ అవగాహన శక్తి చాలా ఎక్కువగా ఉంది. కొంతవరకు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకుని వచ్చిన వాళ్ళు లాంగ్వేజ్ స్కిల్స్ అవి బాగున్నా కానీ ఓవరాల్ సబ్జెక్ట్ అవగాహన శక్తి కొంచెం రీసెర్చ్ టాపిక్ ఇది, బట్ చెప్తున్నాను ఇది కరెక్ట్ అని కాదు, బట్ నా ఎక్స్పీరియన్స్లో కొంత అవగాహన శక్తి ఎక్కువ ఉంటుంది. మాతృభాషలో కొంచెం అవగాహన శక్తి ఉంటుంది. అందువలన మాతృభాషని ఇగ్నోర్ చేయకుండా అది కూడా ఒకటి ఉంచితే తప్పకుండా ఓవరాల్ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే
ఒకప్పుడు పీజీ చేయడం అంటే అదొక పెద్ద ప్రహసనం, అబ్బా పలానా వాళ్ళు పీజీ చేశారు, మాస్టర్స్ చేశారు అనేవారు. ఇప్పుడు అలా కాకుండా పీజీ తర్వాత పిహెచ్డి కావచ్చు, లేకపోతే ఆ తర్వాత చదివే చదువులు కావచ్చు, ప్రతి ఒక్కరు చాలామంది చాలా ఆసక్తిగా చేస్తున్నారు. సో ఈ పిహెచ్డి చేసే వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారండి?
ఇక్కడ రెండు విషయాలని, ఇది వరకు ఒక పట్టభద్రుల సంఖ్య ఎంత ఉండేది, తర్వాత కొంచెం పెరిగింది. కొన్ని రోజులకి ఏ పాపులేషన్ తీసుకున్నా మినిమం డిగ్రీ అందరూ చే చేస్తారో చేసి ఉండేవారు. అలాంటి పరిస్థితి అలా వస్తున్నప్పుడు ఒకానొక టైంలో ఈ పిహెచ్డి అన్నది కూడా అలా అయిందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే పిహెచ్డి అన్నది ఒక ఉన్నత పట్టా కాబట్టి అది చేసేస్తే ఇంకేం చదవడానికి ఉండదు అన్నట్టుగా ఎక్కువ మంది అది చేయడానికి వస్తున్నారేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే నేను వివిధ విశ్వవిద్యాలయాలు పర్యటించడం, పిహెచ్డి ఎగ్జామినర్గా ఉండడం ఇవన్నీ చూసిన తరువాత నేను ఇది చెప్తున్నానండి. ఎందుకని చెప్తున్నానంటే క్వాలిటీ, పిహెచ్డి క్వాలిటీ చాలా ప్రశ్నార్థకంగా మారింది, చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకు అలా జరిగింది అంటే అది ఒక నార్మల్ రొటీన్ డిగ్రీ కింద అనుకుని అందరూ కాంప్రమైజ్ అవడం వల్ల అలా జరిగింది. పిహెచ్డి ఎందుకు చేస్తున్నాం, దాని తర్వాత ఆపర్చునిటీస్ ఏంటి, అది చేసాక మన బాధ్యత ఏంటి అని తెలుసుకుని పిహెచ్డి చేసేవారి సంఖ్య తక్కువగా ఉంది. పిహెచ్డి చేస్తే ఒక టిక్ బాక్స్ టిక్ అవుతుంది అని చేసేవారి సంఖ్య ఎక్కువగా ఉంది అని నా అభిప్రాయం. మేబీ ఇది నేను ఇలా అనడం చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ ఇప్పుడు నాకున్న అబౌట్ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను స్వతహాగా అనుభవించిన ఎక్స్పీరియన్స్ దృష్ట్యా ఇది నా సొంత అభిప్రాయం. పరిశోధనలు చేయడం అంటే కొత్త ఆవిష్కరణ చేయాలి. అలా కాకుండా పిహెచ్డి ఓకే ఇది రొటీన్ రివ్యూ చేసి దాని మీద ఒక పట్టిక తయారు చేసి దాని గురించి ఒక రెండు మాటలు చెప్పి ఎక్కడొక జర్నల్లో వచ్చేసి పిహెచ్డి అన్నది దాని ఫలితం ఏముంటుంది, మనం ఆవిష్కరణ చేయకపోతే మన విద్యార్థులకి మనం ఎటువంటి ఆవిష్కరణలు సూపర్వైజ్ చేస్తాం, ఇటువంటి ప్రశ్నలు ఎన్నో ఉత్పన్నం అవుతాయండి. అందువలన నా హంబుల్ సబ్మిషన్, పిహెచ్డి చేద్దాం అనుకునే వాళ్ళకి దానిలో ఉన్న కష్ట నష్టాలు నిజంగా కొంచెం హై క్వాలిటీ జర్నల్స్లో, ఇంటర్నేషనల్ జర్నల్స్లో పబ్లిష్ చేయాలి అంటే పేటెంట్స్ తేవాలన్నా, లేదంటే ఒక న్యూ ప్రోడక్ట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయాలన్నా పిహెచ్డిలో భాగంగా చేయాలంటే ఎంత కష్టం అది తెలుసుకుని పిహెచ్డి టైంలో ఉన్న స్ట్రగుల్స్ అనుభవించే మానసిక స్థైర్యం ఉండి ఆ రంగంలోకి వస్తే బాగుంటుంది. లేని పక్షంలో కొంత కాంప్రమైజ్ ధోరణితో టిక్ బాక్స్ టిక్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది.
ఓకే సార్, ఎన్నో సంవత్సరాలు విద్యారంగంలో ఉన్నారు మీరు, కొన్ని వేల మంది విద్యార్థులను చూశారు. మీ ఎక్స్పీరియన్స్తో ప్రస్తుత విద్యార్థిని విశ్లేషిస్తూ అలాగే విద్యార్థులకి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు.
ప్రస్తుతం విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ శాతం నేను ఇందాక చెప్పినట్లు ఇది ఎందుకు చదువుతున్నాం, ఇది చదివితే మనం ఎటువంటి సమాజంలో ఎటువంటి స్థానంలో నిలబడతాం, మన ఆసక్తి ఏంటి, మనం ఇందులో కెరియర్ తీసుకుని వెళ్ళగలమా అన్న ప్రశ్నలు అడగకుండా చదువుతున్నారు. సో నేను ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు చెప్పేది ఏంటంటే తప్పకుండా ఈ ప్రశ్నలు అడిగి తల్లిదండ్రులతో చర్చించి మీ ఆసక్తి ఏముందో స్పష్టంగా తల్లిదండ్రులకి తెలియజేయాలి. ఇప్పుడు విద్యార్థి విద్యార్థులకి నేను చెప్పేది ఏంటంటే తెలుసుకోండి, మీరు చదువుతున్న దా టాపిక్ గురించి తెలుసుకోండి, మీరు చదువుతున్న డిగ్రీ గురించి తెలుసుకోండి, తరువాత దీనివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకోండి, మీ ఆసక్తి ఎక్కడుందో తెలుసుకోండి, మీరు ఐదేళ్ల తర్వాత మీరు ఏమవుతున్నారో అనుకున్నది ఇప్పుడే ప్రశ్నించుకోండి. మీరు ఈ కోర్సులో జాయిన్ అయ్యే ముందరే ప్రశ్నించుకోవాలి. నేను నాలుగేళ్లలో బీటెక్ డిగ్రీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాక తర్వాత ఐదేళ్లలో నేను ఏం అవుదాం అనుకుంటున్నా అన్నది మీరు ముందే ప్రశ్నించుకుని మీరు నిర్ణయం తీసుకోవాలి. అది ముఖ్యం అండి. అది లేని పక్షంలో చాలా ఇబ్బందులు గురవుతారు. ఇంకొకటి ఏంటంటే ఫండమెంటల్స్ అర్థం చేసుకునే విధానంలో మన విద్యార్థుల్లో చాలా లోపాలు ఉన్నాయి. అది వాళ్ళని తప్పుపట్టలేము. అది జనరేషన్స్ నుంచి కొంత గ్యాప్ తగ్గుతూ రావడం వలన, అంటే ఇన్స్టంటేనియస్ టెక్నాలజీతో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది కాబట్టి ఫండమెంటల్స్ అవసరం లేదు అన్నది. సో ఉపాధ్యాయులు కూడా కొంత ఫండమెంటల్స్ వీక్గా ఉండడం వలన ఏమో సో ఇక్కడికి వచ్చేసరికి కొంత తగ్గడం వలన అది. సో ఇప్పుడు ఇప్పటి జనరేషన్ అదృష్టం కొలది క్లాస్ రూమ్ టీచింగే కాకుండా ఎన్పిటెల్ మూక్స్ ద్వారా అనేక లెక్చర్స్ అవైలబిలిటీ ఉంది. తప్పకుండా ప్రతి విద్యార్థి వాళ్ళ కెరియర్లో ఇటువంటి ఫెసిలిటీస్ని ఉపయోగించుకుని వాళ్ళ నాలెడ్జ్ పెంపొందించుకుంటే తప్పకుండా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు.
ఓకే సార్, అపారమైన మీ అనుభవం నుంచి ఈరోజు మీరు చెప్పిన విషయాలు మాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అలాగే మేము ఎంతో నేర్చుకున్నాము. మా శ్రోతలు కూడా చాలా వరకు చాలా విషయాలు తెలుసుకున్నారు. ఒక విశ్వవిద్యాలయ ఉపకులపతిగా మీరు ఎంత బిజీగా ఉంటారో తెలుసు. అంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా, అదే కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం శతాబ్ది వేడుకల కార్యక్రమాల్లో జరుగుతున్నా కూడా akashvani కోసం మీ సమయాన్ని వెచ్చించినందుకు akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే సార్.
ధన్యవాదాలండి. నమస్తే.
ఇంతవరకు జాతీయ విద్యా విధానం ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. అతిథి ఆచార్య జిపి రాజశేఖర్, ఉపకులపతి, ఆంధ్ర విశ్వవిద్యాలయం. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది akashvani vijayawada కేంద్రం నుంచి.